శ్రీశైలం, తుంగభద్ర జలాశయాల నుంచి రాయలసీమ ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి డిమాండ్ చేసింది. కర్నూలు జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట నాయకులు, రైతులు ఆందోళన చేశారు. జూన్ నెలలోనే శ్రీశైలం, తుంగభద్ర ప్రాజెక్టులకు నీరు వచ్చినా ఇప్పటి వరకు రాయలసీమకు నీటిని విడుదల చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రాయలసీమ రైతుల్ని ఆదుకోవాలంటున్న సాగునీటి సాధన సమితి నాయకులతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
తుంగభద్ర జలాశయాల్లో నీరు పుష్కలంగా ఉన్నా కూడా రాయలసీమ ప్రాజెక్టులకు నీరు ఇంతవరకు విడుదల చేయలేదు. రాయలసీమ ప్రాజెక్టులకు తక్షణమే నీరు విడుదల చేయాలని చెప్పి రాయలసీమ సాగునీటి సమితి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం రాయలసీమ సాగునీటి సమితి నాయకులు బొజ్జా దశరథరామరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ప్రధానంగా ఈరోజు ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. తుంగభద్ర డ్యామ్ నుండి వెంటనే ఎల్ఎల్సీకి, హెచ్ఎల్సీకి నీటిని విడుదల చేయమని కోరుకుంటున్నాం. అదేవిధంగానే శ్రీశైలం రిజర్వాయర్లో కూడా ఈరోజు ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల్లో నూట అరవై ఐదు టీమ్స్లో ఉన్న సందర్భంలో పోతిరెడ్డిపాడు నుండి నీళ్లు తీసుకునే వ్యవస్థ ఉంది. వెంటనే పోతిరెడ్డిపాడు నుండి నీళ్లు విడుదల చేయమని కోరుకుంటున్నాం. అదేవిధంగా మల్యాల ఎత్తిపోతల పథకం నుండి కూడా హంద్రీనీవా నుండి నీళ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. దీనికి ప్రధానమైన కారణాలు ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆశించినట్టుగానే పొలాలు ఖాళీగా పెట్టొద్దంటే ముందుగా వచ్చిన వరుణుడి వల్ల రెండు లక్షల ఎకరాలకు పైగా ఏరియాలో ఆరుదొడి పైర్లు పంటలు వేసుకున్నాం. కానీ ఋతుపవనాలు దోబూచులాడడం వల్ల మేము ఈరోజు పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. గతంలో ఇదే ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో చూశారు, రెండు టీఎంసీలు తీసుకుపోవాల్సిన బనకచర్ల నుండి గోరుకల్లు వరకు రెండు టీఎంసీలు తీసుకుపోవాల్సిన కావలో కాలువలో కేవలం అరవై టీఎంసీలు తీసుకుపోయారు. ఎందుకు? గోరుకల్లు తెగిపోతుందేమోనని. అలాంటి పరిస్థితే ఈరోజు తెలుగుగంగ నుండి వెలుగోడు నుండి కూడా బ్రహ్మసాగర్ తీసుకుపోయే పరిస్థితి ఉంది. గండికోట నుండి చుక్క నీళ్లు తీసి వదిలేయలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో నీరు ఈరోజు మనం ముప్పై రోజుల్లో ఏ విధంగా అయితే పోతిరెడ్డిపాడు దగ్గర వసతి ఉందో, బనకచర్ల దగ్గర వసతి ఉందో, ఆ ముప్పై రోజుల్లో నీళ్లు తీసుకునే వసతి ఉన్నప్పటికీ కూడా కాలువలు లేకపోవడం, రిజర్వాయర్లు తీసుకోలేకపోవడం వల్ల నూట యాభై రోజులైనా మన రిజర్వాయర్లు నింపలేని పరిస్థితి. ఈ రోజు రాయలసీమ ప్రజాప్రతినిధులంతా ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, మీరు వెళ్ళి నీళ్లు వదిలిన వెంటనే ఫోటోలు తీసుకోండి, ఇది మా గొప్పతనమని చెప్పుకోండి, మేము సంతోషిస్తాం, మేము కూడా మిమ్మల్ని అభినందిస్తాం. ఆ దిశగా మేము ఓట్లేసి గెలిపించిన ప్రజాప్రతినిధులు పనిచేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మరో నాయకులు రామాంజనేయులు గారు ఉన్నారు. సార్ మీరు చెప్పండి, మీరు ఏం చెప్తారు రాయలసీమ నీటికి సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
వాస్తవంగా చెప్పాలంటే రాయలసీమకి తరతరాలుగా అన్యాయం జరుగుతూనే ఉంది. రాయలసీమకు ఒక్క కేసీ కెనాల్ మినహా గ్యారంటీ వాటర్ లేనటువంటి పరిస్థితికి పాలకులు ఇప్పటికే దిగదార్చారు. అందుకే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాయలసీమలో ఇప్పుడున్నటువంటి అన్ని ప్రాజెక్టులకి నికర జలాలు కేటాయించాలి. ఈరోజు ప్రతి సంవత్సరం ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి వృధాగా సముద్రం పాలవుతున్నాయి నీళ్ళన్నీ కూడా. మరి దాన్ని ఎందుకు ముందుగా మీరు మొట్టమొదట ఇప్పుడు వర్ష జలాశయాలు కూడా నిండాయి, తుంగభద్ర కూడా పూడికే పేరుకొని పోయింది, డ్యామ్ కూడా భద్రత లేదు. మరి ఎల్ఎల్సికి హెచ్ఎల్సికి ఎందుకు నీళ్లు వదలకూడదు? మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా మరి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమలో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు ఎందుకు నీళ్లు ఇవ్వకూడదు? గోరుకల్లు రిజర్వాయర్కి సంబంధించినటువంటి భద్రత పైన ఎందుకు మీరు చర్యలు తీసుకోకూడదు? అలగనూరు రిజర్వాయరు కట్ట కొట్టుకొని పోయింది. ముప్పై కోట్లు కేటాయిస్తే అక్కడ మూడు టీఎంసీల నీటి సామర్థ్యంతో నిలవ ఉండే సామర్థ్యం ఉంది. మరి ఆ రకంగా నీటిని కేటాయిస్తే మరి రాయలసీమ సస్యశ్యామలమవుతుంది.
ధన్యవాదాలు సార్. ఇది రాయలసీమ నాయకులు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.